Good morning, Vestigians. Welcome to Vestige Telugu official YouTube channel. Friends, ఈ వీడియోలో మనం వెస్టీజ్ కంపెనీ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. ముందుగా వెస్టీజ్ అంటే ఫుట్ ప్రింట్స్. వెస్టీజ్ కంపెనీ 2004లో స్టార్ట్ అయింది. 2004లో తమ కార్యకలాపాలను ప్రారంభించిన వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఒక ప్రపంచ స్థాయి ఆరోగ్యం మరియు పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్లో డీల్ చేస్తున్న ఒక లీడింగ్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీగా తయారవుతుంది. ప్రతి సంవత్సరం ఒక అసాధారణ రేటుతో వెస్టీజ్ నిరంతరం పెరుగుతూ పోతుంది. ప్రోడక్ట్స్, మార్కెటింగ్ ప్లాన్ మరియు ఇటువంటి రివార్డింగ్ మరియు స్థిరమైన వ్యవస్థను అందించగలిగిన మేనేజ్మెంట్ గురించి ఆ అభివృద్ధి రేట్ ఎంతగానో చెబుతుంది. ఆరోగ్యం మరియు సంరక్షణ పరిశ్రమలలో ప్రముఖ పేర్లలో వెస్టీజ్ ఒకటి. ఇది డైనమిక్ నాయకత్వం ద్వారా ప్రోత్సహింపబడి మరియు పరిశ్రమ నిపుణుల బృందం చేత నిర్వహించబడుతుంది. ముందుగా వెస్టీజ్ రెండు ఆఫీసులు, ఆరుగురు డిస్ట్రిబ్యూటర్లతో వెస్టీజ్ 2004లో ప్రారంభించబడింది. ఇది 100% వృద్ధి రేటును నమోదు చేస్తూ వస్తుంది. భారతదేశంలోని టాప్ 3 డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్లో ఒకటి. State of the art manufacturing facilities వద్ద తయారీ, జిఎంపి మరియు హలాల్ సర్టిఫై చేయబడిన ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ను ప్రతి సంవత్సరం ప్రవేశపెట్టేందుకు వెస్టీజ్ తన ప్రోడక్ట్స్ రేంజ్ని నిరంతరం విస్తరిస్తూ పోతుంది. వెస్టీజ్ అనేది ఒక ఐఎస్ఓ సర్టిఫికేట్ పొందిన కంపెనీ మరియు తమ కస్టమర్లందరికీ వరల్డ్ క్లాస్ సర్వీస్ లెవెల్స్ అందించడంలో విశ్వసిస్తుంది. ఇండియా అంతటా 3000కు పైగా ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ సేల్స్ అవుట్లెట్స్, అనేక ఇంటర్నేషనల్ ఆఫీసులు మరియు అనేక డిస్ట్రిబ్యూటర్ సెంటర్లతో ప్రతి సంవత్సరం నిరంతరం విస్తరిస్తూ పోయే ఒక విస్తృత డిస్ట్రిబ్యూటర్ల నెట్వర్క్ని వెస్టీజ్ నిర్మిస్తుంది. తమ సొంత సిద్ధాంతాలపై వారి జీవితాలను గడిపే అవకాశంతో వారి మెంబర్స్ని ఎంపవర్ చేయడంలో వెస్టీజ్ విశ్వసిస్తుంది. వెల్త్ అంటే వెల్నెస్ ద్వారా వెల్త్ని వ్యాప్తి చేయడం అనే మోటోతో వెస్టీజ్ ఆ కంపెనీలో భాగమైన మరియు వారి ప్రోడక్ట్స్ని విశ్వసించే ప్రతి ఒక్కరి జీవితాలను మెరుగుపరచడం కొనసాగించింది. వెస్టీజ్ విజన్: వారి సొంత సిద్ధాంతాలపై ఆర్థిక స్వాతంత్ర్యం గల జీవితం గడపడానికి ప్రజలకు సహాయపడడం. వెస్టీజ్ మిషన్: ప్రపంచ స్థాయికి ఎదిగి డైరెక్ట్ సెల్లింగ్లో ఒక బెంచ్ మార్క్ అవ్వడం. వెస్టీజ్ భారతదేశం యొక్క నెంబర్ 1 డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. ప్రపంచవ్యాప్తంగా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్లో వెస్టీజ్ 30వ ర్యాంక్ సంపాదించింది. ఇప్పటివరకు వెస్టీజ్లో 65కు పైగా బ్రాంచ్ ఆఫీసులు, 6000కు పైగా డిసిసిఎస్ అంటే distributor consulting centres and DLCPS అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ కాంటాక్ట్ పాయింట్స్ ఉన్నాయి. ఇప్పటివరకు వెస్టీజ్లో 2 కోట్లకు పైగా డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. వెస్టీజ్ ఇంటర్నేషనల్గా UAE, Bahrain, Nepal, Saudi Arabia, Oman, Ghana, Bangladesh, Thailand ఇలా ప్రపంచవ్యాప్తంగా బయటి దేశాల్లో కూడా ఇది కొనసాగుతుంది. విజన్ 2025. విజన్ 2025 ఏంటి అంటే వచ్చే 2025వ సంవత్సరం వరకు ప్రపంచంలోనే టాప్ 10 కంపెనీల్లో ఒకటిగా కావాలి. ఇంటర్నేషనల్గా 50 దేశాలకు మన వెస్టీజ్ విస్తరించాలి. 2025 వరకు 30,000 కోట్లకు పైగా టర్నోవర్ రావాలి. ఇది మన వెస్టీజ్ 2025 విజన్.
మేనేజ్మెంట్. వెస్టీజ్లోని మేనేజ్మెంట్ టీం దేశంలో డైరెక్ట్ సెల్లింగ్కు మార్గదర్శకం వహించే మిశ్రమ అనుభవాన్ని కలిగి ఉంది. డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలను స్థాపించడంలో ప్రమేయం గల ప్రొఫెషనల్స్ వెస్టీజ్ ద్వారా అత్యుత్తమ అవకాశాన్ని మరియు ప్రోడక్ట్స్ని తీసుకువచ్చేందుకు వ్యాపారవేత్తలుగా మారారు. గౌతమ్ Bali, managing director. దశాబ్దాల పాటు CEO మరియు అడ్వర్టైజర్గా వివిధ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలలో కీలక పాత్ర పోషించిన తర్వాత మిస్టర్ గౌతమ్ బాలి వెస్టీజ్కి పునాది వేశారు. దీనికి ఆయన తన సాటిలేని డొమైన్ ఎక్స్పర్టీస్ మరియు బిజినెస్ చాతురతతో నావా నడిపే వ్యక్తిలాగా విజయవంతంగా సారథ్యం వహిస్తున్నారు. ఆయన యొక్క అద్భుతమైన నాయకత్వం కింద వెస్టీజ్ ప్రతి సంవత్సరం అసాధారణ స్థాయిలో ఎదుగుతూ ఉంది మరియు భారతదేశం యొక్క ప్రధాన డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలలో ఒకటిగా నిలిచింది. కన్వర్ బీర్ సింగ్, డైరెక్టర్. అనేక సంవత్సరాలుగా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ కొరకు IT పరిష్కారాలను అందించే అనుభవంతో కన్వీర్ బీర్ సింగ్ కాంప్లెక్స్ బిజినెస్ విధానాలతో అవసరాలకు అనుగుణంగా రూపొందించబడిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పరిష్కారాలను సమన్వయపరచడంలో మరియు డిజిటల్ ఎంపవర్మెంట్ ద్వారా గొప్ప మార్పులను తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. దీపక్ సూద్, డైరెక్టర్. అసాధారణమైన సేల్స్, మార్కెటింగ్ మరియు ప్రొఫెషనల్ కార్యకలాపాలు మరియు ప్రఖ్యాత మోటివేటర్ దీపక్ సూద్ వివిధ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలలో కీలక పాత్ర పోషించారు. ఆయన యొక్క హుషారైన నాయకత్వ నైపుణ్యాల ద్వారా అనేక కొత్త విధానాలను అమల్లోకి తీసుకురావడం కొరకు ఆయన నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు మరియు డైరెక్ట్ సెల్లింగ్ ప్రొఫెషనల్స్ కొరకు ప్రత్యేకంగా రూపొందించబడిన శిక్షణ కార్యక్రమాల ద్వారా ప్రతి సంవత్సరం అనేక వేల మందికి శిక్షణ అందిస్తున్నారు. కార్యకలాపాల నిర్వహణలో అటువంటి ప్రొఫెషనల్స్ ఉండడంతో మీ బిజినెస్ సురక్షితమైన చేతుల్లో ఉందని మరియు వెస్టీజ్ మీకు లాభసాటి బిజినెస్ అవుతుందని మీరు నిశ్చింతగా ఉండవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ డౌన్లైన్లో షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.